JANABHERI NEWSకి స్వాగతం. రోజు రోజుకి తెలుగుదేశం పార్టీకి పెరుగుతున్న జనాదరణ. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డికి గుండుబావి వద్ద భారీ టెంకాయల మాలలతో ఆహ్వానించి స్వాగతించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ,
20 లక్షలు ఇంకా తర్వాత ఈ గుండుబావి ఉద్యానవనం గలీజ్గా ఉంది ఏంది ఇది అని చెప్పి దానికి 35 లక్షలు ఖర్చు పెడితే ఈ రోజు ఆ రోడ్డు విస్తరణలో పోయి ఆడంతా గలీజ్ సావాసం చేసిన దానికి పనికి వస్తుంది తప్ప ఏమిరా ఈ మున్సిపాలిటీలో ఉండామే, మనం చైర్మన్లు ఉండామే, ఇంతమంది ఉండామే, దాన్ని ఏమైనా పడ్డామే చేద్దామనే ఆలోచన ఒకరికి లేదు.
వాస్తవంగా గ్రౌండ్ లో ఉండేటువంటి రియాలిటీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని రాజకీయంగా ఇంటికి పంపించాలని ప్రతి ఒక్కరు కూడా కాసుకొని ఉన్నారు. మరీ ముఖ్యంగా యువకులు దానికి ముందుకున్నారు. ఈ రోజు ఈ పట్టణంలో ఈ 4.5 సంవత్సరంలో ఏం కార్యక్రమాలు చేశారో ఒకసారి మీరు ఆలోచించుకోమంటా ఉన్నా. ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఈ యొక్క మున్సిపాలిటీలో ఎవరైనా ఎన్నికయ్యారని అడుగుతా ఉన్నా. ఈ రోజు నామినేషన్ వేస్తే ఎన్నికల్లో మీరు ఓట్లేశారని అడుగుతా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లకు ఎవరైనా ఎన్నికల్లో ఓట్లేశారా? ఎన్నికల్లో ఓట్లు వేయించుకొని ఎవరైనా గెలిచారా అని నేను అడుగుతా ఉన్నా. ఎవరు గెలవలా. ఎలకలు ప్రతిపక్షంలో వేసినటువంటి నామినేషన్లు ఎలకలు ఎత్తుకొని పోయినాయని చెప్పేటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంటే ప్రజాస్వామ్యం పైన వాళ్ళకి ఏం గౌరవం ఉందో అది ఒక్కటే తార్కాణం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఓట్లేసి ప్రజల వద్దకు వెళ్ళి నాకు ఓటేస్తే నేను మీకు సేవ చేస్తానని చెప్పేటువంటి పరిస్థితి లేకుండా ఇనానిమస్ గా బెదిరించి భయపెట్టి ఎన్నికల్లో గెలిచిన వాళ్లకు ఏం బాధ్యత ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు అన్నీ కూడా విపరీతంగా రేట్లు పెంచారు. నిజంగా నేను తిరుగుతా ఉంటే చాలా చోట్ల గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పెన్షన్లు మొత్తం కూడా రద్దు చేశారు. గతంలో ఇచ్చినటువంటి మరి ఏవైతే కార్డులు రద్దు చేశారు. ఇంకొక బాధాకరమైన విషయం ఏమంటే గతంలో వికలాంగులుగా పెన్షన్ ఇచ్చినటువంటి వికలాంగులు కూడా ఆ ఇల్లు సక్రమంగా పైన రేకులు వేసుకునేటువంటి ఇంట్లో కాపురం ఉండేటువంటి వికలాంగులు కూడా ఈ రోజు పెన్షన్లు రద్దు చేసినటువంటి సందర్భం ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచారు. చెత్త కూడా పనిచేసేటువంటి చెత్త ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి నిలిచిపోయాడా లేదా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రాష్ట్రానికి రాజధాని లేదు.
జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం తెలుసుకోవాలంటే మీరు ఒక 5 సంవత్సరాలు ముందుకు వెళ్ళాల. గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రానికి 30,000 ఎకరాలు చాలవు, ఈ రాష్ట్రానికి అమరావతి రాజధాని ఉండాలని మాట్లాడి ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు అన్నాడు. ఈ రోజు దాకా ఎక్కడో రాజధాని కట్టల. నిన్న మొన్న ఎన్నికలు వస్తే ఆ ఎన్నికల్లో మరి నేను వైజాగ్ రాజధానిగా అక్కడ నేను పాలన చేస్తానని చెప్తా ఉంటే అతనికి పూర్తిగా ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు మొత్తం కూడా అవినీతిలో కూడకపోయారు. ఈ రోజు ఇసుక పూర్తిగా కూడా దోపిడీ చేస్తున్నారు, మైన్స్ దోపిడీ చేస్తా ఉన్నారు. అన్ని రకాలుగా కూడా ప్రజలకు ఉన్నటువంటి ఆస్తులను ధ్వంసం చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు చేస్తా ఉంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా కూడా యువకుల పైన ఉంది. నేను దయచేసి యువకులకు నేను విజ్ఞప్తి చేసేది, మీ భవిష్యత్తు కోసం, మీ యొక్క భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని రాజకీయంగా ఇంటికి పంపించండి. మీ భవిష్యత్తు కోసం అనుభవం కలిగినటువంటి, ఒక విజన్ కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి మీరు నడుం కట్టండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, రేపు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా, అటు తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ సైకిల్ గుర్తు పైన ఓట్లేసి మీరు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని విజయం తీసుకొచ్చి అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి మీరు ముందుకు రావాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం.